టీడీపీ జనసేన తాడేపల్లిగూడెం బహిరంగ సభపై ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఫైర్ అయ్యారు. సభకు ఆశించిన జనం రాకపోవడంతో చంద్రబాబు, పవన్ డీలా పడిపోయి ఇష్టమొచ్చినట్లు మాట్లాడారని ఎద్దేవా చేశారు. నిన్నటి సభలో పవన్ కళ్యాణ్ ఉన్మాదిలా మాట్లాడారని మండిపడ్డారు మంత్రి కాకాణి.
ఆయన ఇంతవరకు దాకా పిచ్చోడు ఉన్మాదపోడు అనుకున్నాం, ఇప్పుడు దానికి దాటి మాట్లాడుతున్నాడని అర్థం. పిచ్చి ఉన్మాదం దాటినటువంటి వాడు. ఎందుకంటే జనం ఎప్పుడైతే రాలేదో పాపం అది ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయాడు. ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలే. అర్థం కాకుండా పిచ్చి పిచ్చిగా ఎచ్చి పిచ్చిగా ఒక స్థాయికి తగ్గట్టుగా ప్రవర్తించకుండా, అంటే నిన్న ఒక సందేశం ఇచ్చి వెళ్ళాడు, నేను పిచ్చోడిని, నాకు మీరు ఓట్లు వేయబాకండి, నన్ను నమ్మి మీరు నడవబాకండి అని చెప్పి. అది దాని సందేశం. ఆయన మాటల యొక్క అర్థం ఏంటంటే, నేను నాయకుడిని కాదు, నేను పిచ్చోడిని, కాబట్టి ఇటువంటి పిచ్చోడిని నమ్మి మీరు ఎవరైనా ఓట్లు వేస్తారో వేయబాకండి అనేటువంటి ఆ సందేశాన్ని ఇవ్వడానికి వచ్చినట్టుకున్నాడు. చంద్రబాబు నాయుడు పాపం ఆయన ఏదో ఓట్లు ఈయనకి ట్రాన్స్ఫర్ చేయిస్తాడని అక్కడ గోదావరి జిల్లాలో సమావేశం పెడితే మీరు నన్ను నమ్మి ఇతను ఓట్లు వేయబడలేదు అనేటువంటి ఆ సందేశం ఇవ్వడానికి వచ్చినట్టుగా పిచ్చి పిచ్చిగా మాట్లాడిపోయాడు తప్ప అతను మాట్లాడేటువంటి మాటలు స్థాయి లేనటువంటి వ్యక్తులు మాట్లాడేటువంటి మాటలు అసలు పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. స్థాయే లేనటువంటి వాడి గురించి అసలు మనం మాట్లాడడం దండగా.
చంద్రబాబు, పవన్ ఇద్దరూ వామనావతారం ఎత్తారని విమర్శించారు మంత్రి కాకాణి. చంద్రబాబు వామనావతారం ఎత్తి పవన్ను తొక్కేస్తే పవన్ కూడా వామనావతారం ఎత్తి జనసేన కార్యకర్తలను తొక్కేశారని మండిపడ్డారు.
చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఏదో చెప్తున్నాడు, నేను వామనావతారం ఎత్తి నొక్కుతాను. వామనావతారం అని నువ్వు దొక్కేది ఏంది? నేను చంద్రబాబు నాయుడు దొక్కి వదిలిపెట్టాడు. వామనావతారం ఎత్తి కింద కల్లా దొక్కి పారేశాడు, నిన్ను నొక్కాడు. నువ్వు ఆ వామనావతారం నువ్వు ఎత్తి, చంద్రబాబు నాయుడు వామనావతారం ఎత్తి నిన్ను కిందకు దొక్కితే పాతాళ లోకానికి, నువ్వు వామనావతారం ఎత్తి నీ కార్యకర్తల్ని నిన్ను నమ్ముకున్నటువంటి నాయకులు వాళ్ళని పాతాళానికి దొక్కిపెట్టావు. ఇది మీరు చేసినటువంటి పనులు ఏంటంటే, ఆయన వామనావతారం ఎత్తాడు, నువ్వు వామనావతారం ఎత్తాడు, ఆయన నిన్ను దొక్కాడు, నువ్వు కార్యకర్తల నాయకులను దొక్కావు.